హాయ్ ఫ్రెండ్స్, పసుపు మొక్కలు హార్వెస్టింగ్ చూడండి ఫ్రెండ్స్. ఫిఫ్టీ రూపీస్ బకెట్లో వేసాను నేను. ఇది ఎప్పుడో చాలా పసుపు మొక్కలు ఉండేవి, నేను వీడియో తీయలేదు అప్పుడు. ఇప్పుడు చూడండి ఆ మొక్కలన్నీ ఎండిపోయి ఉన్నాయి, ఒక చెట్టు మాత్రమే ఉంది. అందుకని మొత్తం ఒకసారి తీసేసి వేద్దామనేసి మళ్ళీ బకెట్లో ఉన్న మట్టి అంతా తీసి దుంపలన్నీ బయటకు తీసాం. పసుపు దుంపలు చూడండి, పసుపు మొక్కలు మొత్తం మొత్తం బకెట్లో మట్టి అంతా తిరిగేస్తాం అనమాట. అలా తిరిగేస్తేనే కదా దుంపలు తీయటానికి అవుద్ది. అందుకనేసి మొత్తం ఆ బకెట్లో మట్టి అంతా గడ్డి ఎక్కువ వచ్చేసింది. గడ్డి దుంపలు కూడా ఎన్నో అందులో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, మొత్తం ఆ బకెట్లో మొత్తం అంతా లాగేస్తాం. ఇంకా ఒక్కొక్క పసుపు కొమ్ము తీసి అలా పెడుతున్నాము. మొత్తం అందులో అదంతా అలా లాగి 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 లాగి. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు అందానికి కూడా మీరు ఇలా ఒక ఫిఫ్టీ రూపీస్ బకెట్లో కొంచెం మట్టి నింపుకొని ఒక అల్లం మొక్క కానీ, ఒక చామదుంప కానీ, ఒక పసుపు కొమ్ము కానీ పెట్టుకున్నారనుకో ఫ్రెండ్స్, అది అందానికి అందంగా ఇస్తుంది, పచ్చగా దుంప కూడా మనకు ఊరుతుంది. మనం సొంతంగా పండించుకున్నామని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మన ఇంటికి అందాన్ని వస్తుంది. అది మళ్ళీ మట్టి మనం తిరిగేసేసి మళ్ళీ ఒక దుంప పెట్టుకొని మనం ఇవి కావాల్సిన పసుపు, ఇదేమో పిచ్చి దుంపలు, ఇవి గడ్డి దుంపలు అలా తీసి పెట్టా.
ఏమో పసుపు దుంప ఏంటి
ఇవేమో పసుపు చూడండి, మొత్తం అండకట్టేసినట్టే మట్టి అంతా.
ఇలా ఇలా ఇలా
పసుపు దుంపలు ఎంత ఊరినాయో చూడండి. రెండు దుంపలు పెడితే అంత వచ్చింది.
ఇరిసేకు ఇప్పటిగా తీ
చాలా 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 దుంపలు, చాలా హ్యాపీ. ఎంతో మట్టి అక్కర్లేదు ఫ్రెండ్స్. ప్లాస్టిక్ బకెట్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, బ్లాక్ ఫిఫ్టీ రూపీస్ బకెట్స్, అలాంటివి తీసుకొని అందులో కొంచెం మట్టి నింపుకొని అందులో రెండు దుంపలు పెట్టుకుంటే చాలు. అది చామదుంప అయినా లేకపోతే
ఇరిసేయకండి దుంపలు, పసుపు
ఇదిగోండి చూడండి,
పసుపు అయినా అల్లమైనా మొక్కలు మనకి పచ్చగా
ఏం చూడాలి?
ఇదిగో నేను ఇదిగో
కనిపిస్తాయి ఆకులు ఉన్నంతకాలం. తర్వాత మన దుంపలు తీసుకుని మళ్ళీ అందులోనే ఒక రెండు దుంపలు పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మట్టి తిరిగేసేసి ఏమైనా వేస్ట్ ట్యాబ్లెట్లు కానీ, వేస్ట్ చెత్త కానీ, కూరగాయల చెత్త కానీ వేసుకుని
ఇరిసేయకండి ఒప్పుడుగా దేనికా తీయండి.
ఇదిగో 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 ఇది అలా పట్టు
పెట్టుకుంటే చూడండి ఎన్ని దుంపలు వస్తున్నాయి. అలా తీసేకొలది దుంపలే.
క్యారెట్ అనుకుంటా.
పసుపురా
ఒక్క మొక్క మాత్రం అలా ఉంది గ్రీన్గా. అదే మొక్కను మళ్ళీ నాటేసి మళ్ళీ రెండు మూడు దుంపలు నాటి పెట్టేశాను మళ్ళీ బకెట్.
ఇలా అక్కడక్కడ ఇరగొట్టేస్తున్నారు అన్నం లేకుండానే పసుపుని.
చూడండి లాస్ట్లో ఆ పిక్ కూడా ఉంటుంది. మా పిల్లలకి అప్పచెప్ప, మా అమ్మాయి మా చిన్నోళ్ళు ఇద్దరు తీసారు మట్టి అంతా తిరగేసి మళ్ళీ కొత్త మట్టి కలిపి వేసాను అనమాట. చూడండి ఫస్ట్ తిరిగేసింది ఇది మీకు ఎలా చూపించి, ఫస్ట్ ఇలా తిరిగేసినప్పుడు ఇలా ఉందన్నమాట, బకెట్ షేప్లో వచ్చేసి ఎంత పీచి ఏమో పిచ్చి దుంపలు, గడ్డి దుంపలు అనమాట. ఇవి మనకెందుకు పనికిరావు, అలా జస్ట్ తీసామంతే. ఇది పసుపు, అంత పసుపు వచ్చింది ఫ్రెండ్స్. శుభ్రంగా వాష్ చేసిన తర్వాత అంగోండి ఈ దుంపలు కూడా మనం నాటేసుకోవచ్చు. అవి నాటేసుకుంటే మళ్ళీ మొలకలు వస్తాయి, అవి ఈజీగా వచ్చేస్తాయి మొలకలు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పసుపు వచ్చిందో, పావు కేజీ పైనే ఉంటుంది ఇది. ఎండిన తర్వాత తక్కువ అవ్వచ్చేమో కానీ ఇప్పుడు చూడండి. టామరీడ్ కాదు, <laughs> టర్మరిక్, టర్మరిక్.